హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము ఫస్ట్ అరకులో ట్రైన్లో ట్రావెల్ చేసాము. తర్వాత బొర్రా గుహలు చూడటానికి వచ్చాము. మేము స్టార్టింగ్ వస్తుంటే ఫుల్గా మంకీస్ ఉన్నాయి, చూడటానికి ఫుల్ భయం వేసింది. నెక్స్ట్ ఇప్పుడు మేము వెళ్తున్నది లోపలికి బొర్రా గృహలు చూడటానికి. చూడండి, నేను వెళ్తున్నాను లోపలికి. నేను వెళ్తుంటే మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు. గృహలో మాత్రం ఫుల్ లైటింగ్ అవి ఇవి చాలా పెట్టారు. బ్యూటిఫుల్గా ఉంది లోపలికి వెళ్ళడానికి, చూడటానికి కూడా. చిన్న చిన్న పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని వాటర్ కూడా ఉన్నాయి, జారిపడే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఈ గృహలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే ఫుల్ హైట్లో ఉన్నాయి. చూడండి, మనం లోపలికి వెళ్ళొచ్చు, పైకి వెళ్ళటానికి స్టెప్స్, లోపలికి వెళ్ళటానికి స్టెప్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. చూడండి, దిగుతున్నాము ఇప్పుడే స్టెప్స్. చూడండి, మాకు ఈ గృహలు చూస్తే ఒకటి అనిపించింది. మనం మూవీస్లలో చూస్తాము కదా గృహలు, భైరవద్వీ భైరవ ద్వీపం అలాంటివి ఉంటాయి కదా, అలాంటి ప్లేస్లలో ఉండే గృహలు లైటింగ్ పెట్టి మూవీస్ తీస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి సేమ్. అమ్మ, చూడటానికి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. చూడండి మీరు కూడా, ఇటు సైడ్ అన్ని కలర్స్ లైటింగ్ పెట్టారు. చూడండి, చూడ్డానికే వెరైటీగా ఉంది కదా. అలాగే ఇప్పుడు మేము నెక్స్ట్ ఇప్పుడు గృహ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడి నుంచి స్టెప్స్ మించి ఇప్పుడు నేను వెళ్తున్నా చూడండి లోపలికి గృహలోకి. చూడు, అసలు మొత్తం చీకటి చీకటిగా ఉంది, భయం వేసింది మాకైతే. కాకపోతే అక్కడక్కడ లైటింగ్స్ పెట్టారు, మనకు నడవటానికి కూడా అన్నీ కనిపించాలి కాబట్టి. చూడండి ఎంత హైట్లో ఎంత హైట్లో ఉన్నాయో గృహలన్నీ. వామ్మో, చాలా పెద్దవి, చాలా చాలా పెద్దవి, అసలుకి చూడటానికే భయంగా ఉంది. ఇప్పుడు మేము పైకి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. పైకి ఎక్కుతు పైకి వెళ్తున్నప్పుడు పైన నరసింహస్వామి టెంపుల్ ఉంది పైన చూడండి, ఆ చివరి ఉంది. ఆ చివరికి ఎక్కాక మనకు దేవుడు దర్శనం ఇస్తాడు.
అగ్ని
అక్కడ పూజారి కూడా ఉన్నాడు, పూజలు కూడా చేస్తున్నారు అందులో.
స్లోగా ఎక్కు, నిదానంగా.
కానీ మనకు లోపల వాటర్, ఫుడ్ ఎలాంటివి ఏమీ దొరకవు. మనమే లోపల నుంచి వాటర్, బయట నుంచి వాటర్ తీసుకొని వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక మనకు ఫొటోస్ తీ తీయడానికి లోపల వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. మనం కావాలంటే పిక్స్ కూడా తీయించుకోవచ్చు. చూడండి.